హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో మీకు చూపించబోయేది మునగాకుతో కారప్పొడి. మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే మునగాకుతో కారప్పొడి ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో. మునగాకు అందరికీ తెలిసే ఉంటుంది కదా. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది. మునక్కాడలు, మునగాకు, మునగ పువ్వులు కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. సో ఈ మునగాకుతో కారప్పొడిని తయారు చేసుకుని రోజు తీసుకోవచ్చు మనం. మనకి ఆడవాళ్ళలో బ్యాక్ పెయిన్స్ కూడా రాకుండా ఉంటుంది, బోన్ స్ట్రెంత్ అయితే పెరుగుతుంది ఈ కారప్పొడి తింటే. సో పిల్లలకు కూడా ఆరోగ్యానికి మంచిదండి పెడితే. సో ఈ మునగాకుని శుభ్రంగా కడుక్కొని ఒక రెండు రోజులు ఆరబెట్టుకోవాలి నీడలోనే, ఎండలో కాదు. ఎండలో ఎప్పుడూ ఆరబెట్టద్దు ఆకుకూరని. సో ఫ్రెష్ మునగాకు తీసుకుని నేను ఇది టూ డేస్ ఆరబెట్టిన ఆకుని చూపిస్తున్నాను మీకు వీడియోలో. సో ఇలా అయిపోతుంది, వాడినట్టుగా ఉంటుంది. అప్పుడే మనకి కారపొడి నిల్వ అనేది ఉంటుంది. సో ఈ కారపొడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా బాండీలోకి ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కూడా ఎంతో వద్దు, కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది. మనకి పౌడర్ లాగా రావాలి కదా, అందుకని ఎక్కువ ఆయిల్ వేసుకోకుండా కొద్దిగానే వేసుకోండి. ఫస్ట్ మనం శనగపప్పు వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చి శనగపప్పు వేసుకోండి. పచ్చి శనగపప్పు అలాగే మినపగుళ్ళు. మనం దోశలకు పోస్తాం కదా, మినపప్పు కాదు మినపగుళ్ళని వేసుకోవాలి కారపొడిలో. మినపగుండ్లు ఒక గుప్పెడు, శనగపప్పు గుప్పెడు వేసుకోండి. ఇవి బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. శనగపప్పు మినపగుళ్ళు ఫ్రై అయ్యాక తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకున్నాం కదా, ఈ మూడు కొద్దిగా ఎర్రగా వేయించుకోవాలి. నార్మల్ కారపొడి లాగానే ఉంటుంది ఈ కారపొడి. సో శనగపప్పు, మినపగుళ్ళు, జీలకర్ర ఎర్రగా వేగాయి కదా. సో ఇప్పుడు మనం కొద్దిగా ధనియాలు తీసుకోవాలి. సో శనగపప్పు, మినపప్పు, జీలకర్ర కంటే కూడా కొద్దిగా ఎక్కువ, అంటే శనగపప్పు ఒక చిన్న కప్పు తీసుకుంటే ధనియాలు టూ కప్స్ తీసుకోవాలి. సో ఈ పప్పుల కంటే ఎక్కువ ధనియాలు వేసుకోవాలన్నమాట. ఈ ధనియాలు కూడా కాస్త ఎర్రగా వేయించుకోవాలి.
ధనియాలు కూడా ఎర్రగా వేయించుకోవాలి, అప్పుడే మనకి కారపొడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ ధనియాలు ఎర్రగా వేగాయి కదా, వేగిపోయాయి ధనియాలు. ఇప్పుడు ఒక అరకప్పు తెల్ల నువ్వులు తీసుకోండి. ఈ నువ్వులు అనేది కారపొడికి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఒక అరకప్పు నువ్వులు వేసుకోండి. అలాగే అది వేగేలోపు మనం కొద్దిగా చింతపండు వెల్లుల్లిపాయని రెడీ చేసుకుందాం. ఒక పది నుంచి పన్నెండు రెమ్మల వరకు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి ఇందులో. కొద్దిగా ధనియాలు కొద్దిగా ఎర్రగా వేగేంత వరకు ఉంచాలి. సో వేగిపోయాక మనం లాస్ట్లో మునగాకు, ఎండుమిర్చి వేయించి చల్లారబెట్టుకోవాలి. మునగాకు కూడా కొద్దిగా ఫ్రై చేస్తే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అవసరం లేదు. మనకు ఆల్రెడీ డ్రై అయింది కదా, బాగా ఎండబెట్టేసుకున్నాం కాబట్టి మనం ఎంతో వేగన అవసరం లేదు. ఇది కొద్దిగా వేగాక ఎండుమిర్చి కూడా లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. కారానికి సరిపడా ఎండుమిర్చి కొద్దిగా వేసుకోండి. ఎండుమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా ఇలా క్రిస్పీగా అవగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారబెట్టుకుని మిక్సీ పట్టుకుంటే మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే మునగాకు కారప్పొడి రెడీ అయిపోతుంది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. రోజు పిల్లలకి పెట్టచ్చు, బోన్ స్ట్రెంగ్త్ అనేది ఉంటుంది ఈ కారప్పొడి రోజు తింటే. ఇవన్నీ చల్లారబెట్టుకుని మిక్సీలో వేసుకుని వెల్లుల్లిపాయలు తీసుకున్నాం కదా, వెల్లుల్లిపాయలు అలాగే చింతపండు అన్నీ కలుపుకుని మిక్సీ పట్టుకుంటే ఆరోగ్యాన్ని ఇచ్చే మునగాకు కారప్పొడి రెడీ అయిపోయిందండి. సో మరి మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.